గర్భవతుల్లో ఉమ్మునీరు ఎలా ఏర్పడుతుంది? ఎంత ఉమ్మునీరు ఉన్నప్పుడు దాన్ని నార్మల్గా పరిగణిస్తాము? Amnioticfluidindex అంటే ఏమిటి? Amniotic fluid ఇండెక్స్ని అల్ట్రాసోనోగ్రామ్లో ఎలా మెజర్ చేస్తారు? ఉమ్మునీరు ఎక్కువ తక్కువలు ఏర్పడడానికి కారణాలేంటి? మీ గ్రోత్ స్కాన్లో ఏఎఫ్ఐని ఎలా చూసుకోవాలి? ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో మనము వివరంగా తెలుసుకుందాము. Hello viewers, welcome back to Geetha's health care. నేను doctor Geetha, senior consultant gynaecologist మరియు general surgeon, practising in Warangal more than 15 years. ఉమ్మునీరు గర్భస్థ శిశువు నుంచి, మాయ నుంచి ఏర్పడుతూ ఉంటుంది. బిడ్డ చుట్టూ ఉండే ఉమ్మునీరు ప్రతి 3 గంటలకు ఒకసారి మార్చబడుతూ ఉంటుంది. బిడ్డ ఈ నీటిని మింగుతూ ఉంటుంది, యూరిన్ పాస్ చేస్తూ ఉంటుంది. బిడ్డ పాస్ చేసే యూరినే ఈ ఉమ్మునీరు. అందుకే శిశువులో కిడ్నీలు పనిచేయకుండా ఉంటే యూరిన్ తక్కువగా ఏర్పడడం, తద్వారా ఉమ్మునీరు తగ్గుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఉమ్మునీరు జెస్టేషనల్ ఏజ్ని బట్టి అమౌంట్ మారుతూ ఉంటుంది. 12 వారాలప్పుడు 50 ml ఉంటుంది. అలాగే 20 వారాలప్పుడు 400 ml ఉంటుంది. 36 నుంచి 38 వారాలప్పుడు 1 లీటర్ ఉంటూ ఉంటుంది. టర్మ్ అంటే 40 వారాల pregnancy వచ్చేసేటప్పటికి ఉమ్మునీరు బాగా తక్కువగా అయిపోతూ ఉంటుంది. కేవలము 600 నుంచి 800 ml మాత్రమే ఉంటూ ఉంటుంది. అదే మీ pregnancy పోస్ట్ డేట్స్లోకి వెళితే, అంటే మీ ఈడీడీ కన్నా మీ pregnancy ప్రొలాంగ్ అయ్యింది అనుకోండి, అప్పుడు 42 వారాలప్పుడు 400 ml మరియు 43 వారాలప్పుడు 300 ml ఉమ్మునీరు మాత్రమే ఉంటూ ఉంటుంది. Amnioticfluidindexని మిల్లీమీటర్స్లో కానీ సెంటీమీటర్స్లో కానీ రేడియాలజిస్టులు మెజర్ చేసి మీ గ్రోత్ స్కాన్ రిపోర్ట్లో ఇస్తూ ఉంటారు. దీన్ని బట్టి గర్భస్థ శిశువు పెరుగుదల బాగా జరుగుతూ ఉందని, ఇది Healthypregnancy అని మనము నిర్ధారించుకోవచ్చు. Amniotic fluid index normal range 10 నుంచి 25 సెంటీమీటర్స్గా తీసుకుంటాము. ఇది ఒక మంచి ఇండికేటరు. AFI index 5 సెంటీమీటర్ల కన్నా తక్కువగా ఉంటే, లేదు 5th percentile కన్నా తక్కువగా ఉంటే దాన్ని oligohydramnios అని అంటాము. AFI index 5 నుంచి 8 సెంటీమీటర్లు ఉంటే దాన్ని బార్డర్ లైన్ oligohydramnios అని అంటాము. AFI index more than 25 centimetres or 95th percentile అని ఉంటే దాన్ని పాలీహైడ్రామ్నియాస్గా పరిగణిస్తాము.
AFI ఇండెక్స్ని అల్ట్రాసోనోగ్రామ్లో ఎలా మెజర్ చేస్తారో ఇప్పుడు చూద్దాము. పొట్ట మీద 4 క్వాడ్రన్స్లో ఉన్న ఉమ్ము నీరుని మెజర్ చేసి 4ని కలిపి దీన్ని మెజర్ చేస్తూ ఉంటారు. ఇందులో మనకి క్లియర్ పాకెట్ని వర్టికల్గా మెజర్ చేస్తారు. అంటే క్లియర్ పాకెట్ అంటే ఇక్కడ ఫీటల్ పార్ట్స్ ఏమీ ఉండకూడదు, అలాగే అంబిలికల్ కార్డ్ కూడా ఏమీ ఉండకూడదు. ఈ అల్ట్రాసోనోగ్రామ్ పిక్చర్ మీరు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వర్టికల్ పాకెట్, ఈ పాకెట్లో ఎక్కడ మనకు ఫీటల్ పార్ట్స్ అనేవి అస్సలు లేవు. ఈ పిక్చర్లో మీరు 4 వైపులా ఉన్న ఉమ్ము నీరుని మెజర్ చేసిన యారో మార్క్స్ మీకు కనిపిస్తున్నాయి. అంటే పొట్ట పై భాగంలో కుడివైపున, ఎడం వైపున, అలాగే క్రింది భాగంలో కుడివైపున, ఎడం వైపున మెజర్ చేసి ఈ 4ను కలిపి ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ ఇండెక్స్గా చెప్తూ ఉంటారు. ఇక్కడ మీరు గమనించండి, ఈ బేబీలో ఉమ్మునీరు అనేది చాలా తక్కువగా ఉంది. బ్లూగా కనిపించేది amnioticfluid. ఇందులో మనకు పైన మాత్రమే పాకెట్స్ ఉన్నాయి, కింద అస్సలు పాకెట్ లేదు. ఈ పిక్చర్లో మీకు amnioticfluid వాల్యూము మరియు జెస్టేషనల్ ఏజ్ ఈ రెండింటిని కలిపి ఒక గ్రాఫికల్ పిక్చర్ అనేది ఉంది. ఇందులో మనకి 5th percentile కన్నా తక్కువగా ఉంటే దాన్ని oligohydramnios అని, అలాగే 95th percentile కన్నా ఎక్కువగా ఉంటే దాన్ని polyhydramnios అని అంటారు. మీరు ఇక్కడ గమనిస్తే 36 వారాల తర్వాత మీకు ఫ్లూయిడ్ వాల్యూమ్ అనేది బాగా తగ్గిపోతుంది. ఇది నార్మల్ గ్రాఫికల్ పిక్చర్. అల్ట్రాసోనోగ్రామ్లో డీపెస్ట్ వర్టికల్ పాకెట్ సైజు 2 సెంటీమీటర్ల కన్నా తక్కువగా ఉంటే దాన్ని oligohydramnios గాను, ఈ vertical pocket size more than 8 centimetres ఉంటే దాన్ని polyhydramnios గాను డయాగ్నోస్ చేస్తాము. మనము అబ్డామిన్ సైజుని బట్టి కూడా ఇది ఆలిగోనా పాలీహైడ్రామ్నియాసా అని చెప్పగలము. ఆలిగోహైడ్రామ్నియాస్లో బంప్ సైజ్ అంటే అబ్డామిన్ సైజు పెరగవలసినంత పెరగకపోవడము, ఫీటల్ పార్ట్స్ని ఈజీగా మనకు చేతికి బాగా తగులుతూ ఉంటుంది. అలాగే పాలీహైడ్రామ్నియాస్లో చాలా పెద్ద అబ్డామిన్ ఉంటుంది. పొట్ట మొత్తం నీటితో నిండి ఉండడం, ఫీటల్ పార్ట్స్ని మనము ఈజీగా పాల్పేట్ చేయలేము.
ముందుగా oligohydramnios. oligohydramnios రావడానికి కారణాలు తల్లి ఇన్ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకోవడం, లైఫ్ స్టైలు, తర్వాత కొన్నిసార్లు తల్లికి బీపీ ఉండడం, కొన్నిసార్లు మాయ సరిగ్గా పనిచేయకపోవడం, బిడ్డలో తక్కువగా యూరిన్ ఏర్పడడం, అంటే కొన్నిసార్లు ఒక కిడ్నీ మాత్రమే ఉండడం, కొన్నిసార్లు కిడ్నీస్ బాగా పనిచేయకపోవడం, కొన్నిసార్లు ఈ యూరినరీ సిస్టంలో బ్లాకేజీలు అంటే అడ్డంకులు ఏర్పడడం, అంతేకాకుండా కొన్నిసార్లు pregnancy పోస్ట్ డేట్కి వెళ్తూ ఉంటుంది, కొన్నిసార్లు ఏర్పడిన బిడ్డలో బర్త్ డిఫెక్ట్స్ ఉంటాయి. అంతేకాకుండా కొన్నిసార్లు ఈ పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వల్ల కూడా ఉమ్మనీరు బాగా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కొన్నిసార్లు రప్చర్డ్ మెంబ్రేన్స్ ఉంటాయి, అంటే దీనివల్ల సన్న లీక్ ఉండడం వల్ల ఉమ్మునీరు అంతా కూడా కారిపోతూ ఉంటుంది. దీనివల్ల ఉమ్మునీరు చాలా తక్కువగా ఉంటుంది. దీన్నే ప్రీమెచ్యూర్ రప్చర్ ఆఫ్ మెంబ్రేన్స్ అని అంటూ ఉంటారు. ప్రీమెచ్యూర్ రప్చర్ ఆఫ్ మెంబ్రేన్స్ అంటే లేబర్లో సెట్ కాకముందే వాటర్ బ్యాగ్ పగలడం వల్ల ఉమ్మునీరంతా లీక్ అయిపోతూ ఉండడం, దీనివల్ల ప్రీటర్మ్ లేబర్ అనేది జరుగుతూ ఉంటుంది. పాలీహైడ్రామ్నియాస్లో AFI more than 25 సెంటీమీటర్స్గా ఉంటూ ఉంటుంది. AFI ఎక్కువగా ఉండడానికి కారణము మేజర్ కాజు డయాబెటిస్ మిలిటస్ అనే చెప్పాలి. అంతేకాకుండా కొన్నిసార్లు ట్విన్స్ ఉన్నప్పుడు మరియు RH negative pregnancy ఉన్నప్పుడు, కొన్నిసార్లు ఏర్పడిన పిల్లలు అవకరాలతో ఏర్పడినప్పుడు, ఏర్పడిన ఈ ట్విన్స్లో ట్విన్ టు ట్విన్ ట్రాన్స్ఫ్యూజన్ ఉన్నప్పుడు, ఈ కారణాలన్నింటి వల్ల polyhydramnios వస్తూ ఉంటుంది. కాకుంటే మీరు రెగ్యులర్ చెకప్స్కు వెళ్తూ ఉండాలి. మీరు వెళ్ళినప్పుడల్లా మీ AFI ఎంత ఉంది అనేది మీరు తెలుసుకోవాలి. బేబీ గ్రోత్ సక్రమంగా జరుగుతుందా లేదా అనేది మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. ఎక్కువ తక్కువ అయినప్పుడు మీరు మీ డాక్టర్స్ని సంప్రదిస్తే వాళ్ళు మీకు ట్రీట్మెంట్ని సజెస్ట్ చేస్తూ ఉంటారు. సెల్ఫ్ ట్రీట్మెంట్ మాత్రం చేసుకోవద్దు. polyhydramnios ఉన్నప్పుడు కూడా ఎన్నో కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి. తల్లికి బీపీ రావడము, లేబర్ కూడా చాలా ప్రొలాంగ్డ్ కావడము, డిఫికల్ట్ లేబర్ కావడము, సిజేరియన్ సెక్షన్ ఎక్కువ పడుతూ ఉండడం, ఇన్ఫెక్షన్ రేట్ ఎక్కువ ఉండడం, డెలివరీ అయిన తర్వాత కూడా బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం, ఇలాంటివి ఎన్నో కూడా జరుగుతూ ఉంటాయి.
ఈ చార్ట్ని చూసి మీ జెస్టేషనల్ ఏజ్ ఎన్ని వారాలో దాని ప్రకారం AFI ఎంత ఉండాలి, అంటే మినిమం ఎంత ఉండాలి, మ్యాక్సిమం ఎంత ఉండాలి అనేది ఈజీగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఈ టేబుల్లో మీరు గమనిస్తే జెస్టేషనల్ ఏజ్ 20 వారాల నుంచి 40 వారాల వరకు నార్మల్ amnioticfluidindex ఎంత ఉండాలి అనేది ఇక్కడ ఇచ్చారు. కాకుంటే మీరు బాగా గమనిస్తే 40 వారాల వరకు వచ్చేసరికి amnioticfluidindex బాగా తగ్గి ఉన్నది. ఈ వీడియో మీకు ఎంతో ఇన్ఫర్మేటివ్గాను హెల్ప్ఫుల్గాను ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి కామెంట్ పెట్టిన వాళ్ళకి తప్పకుండా సమాధానం దొరుకుతుంది. నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.